Healthy and tasty అయిన కుకుంబర్ చట్నీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. దీనికోసం నేను ఇంగ్లీష్ కుకుంబర్ తీసుకున్నానండి. ఒక 2 కుకుంబర్స్ తీసుకుని కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే దీనికోసం కొత్తిమీర, ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకుంటున్నాను నేను. ధనియాలు వేసుకోవడం వల్ల చట్నీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ధనియాలని మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నవన్నీ ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఎండుమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను నేను. ఎండుమిర్చి కూడా చక్కగా వేయించుకోవాలి. ఈ ఎండుమిర్చి కూడా కారానికి సరిపడ తీసుకోండి. మీకు ఎక్కువ కారం తినాలనిపిస్తే ఎక్కువ వేసుకోవచ్చు. ఎండుమిర్చి బదులుగా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి, కానీ కలర్ఫుల్గా ఉంటుందని నేను ఎండుమిర్చి వేసాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను కొత్తిమీర కూడా వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొత్తిమీరలో మొత్తం చట్నీకి సరిపడా ఉప్పు అంతా వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను నేను. పసుపు కూడా వేసి బాగా వేయించేసుకోవాలి. బాగా మగ్గిపోయిన తర్వాత ఈ కొత్తిమీరను కూడా తీసి వేరే గిన్నెలోకి వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ కొత్తిమీర, ఎండుమిర్చి, ధనియాలు, ఇందులోనే కొద్దిగా వెల్లుల్లిపాయి, జీలకర్ర, కాస్త చింతపండు వేసి మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ప్యాన్లో ఆయిల్ వేసుకొని తాలింపు కోసం ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకుంటున్నానండి. ఈ పచ్చిశనగపప్పు, ఆవాలు కూడా బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు చిట్టుపట్లాడిన తర్వాత ముందుగా మనం ఇంగ్లీష్ కుకుంబర్ కట్ చేసి ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఈ కుకుంబర్ కూడా వేసి బాగా కలిపి కాసేపు మగ్గించుకోవాలండి. ఇంగ్లీష్ కుకుంబర్ కదా, కాస్త తొందరగానే మగ్గిపోయింది. దీంట్లోనే ఇప్పుడు ఈ పచ్చడి పేస్ట్ చేసుకున్నాం కదా కొత్తిమీరది, అది కూడా వేసేసుకోవాలి. వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన cucumber chutney ready. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.